మరనాత! యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. ఆమెన్. 2025 సంవత్సరం ప్రారంభం మొదలు నేటి వరకు 5 నెలలు తన బాహువులో బంధించి సంరక్షించిన త్రియేక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాము. ఆయన ఇచ్చే ఆశీర్వాదములతో జూన్ నెలలో అడుగు పెడదాము. 2025 మే నెలాఖరు రోజు 31వ తేదీ శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము కీర్తనల గ్రంథము 28వ అధ్యాయము 7వ వచనము. యెహోవా నా ఆశ్రయము, నా కేడెము, నా హృదయము ఆయన యందు నమ్మికయుంచెను గనుక నాకు సహాయము కలిగెను. కావున నా హృదయము ప్రహర్షించుచున్నది. కీర్తనలతో నేను ఆయనను స్తుతించుచున్నాను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు యందు నమ్మికయుంచిన మనకు ఆయనే దిక్సూచి, ఆశ్రయదుర్గము, కోటగా, కేడెముగా ఉండి ఏ కీడు మనల్ని తాకకుండా సహాయము చేసి ఆదుకునే గొప్ప సహాయకుడు, కాపాడే మంచి కాపరి. మనకు బలమైన ఆశ్రయదుర్గముగా ఆయన ఉండగా మనము దేనికి భయపడక ధైర్యముతో ఆయన పరిశుద్ధాలయపు గుమ్మములలో ప్రవేశించి నివసించే శక్తిని దయచేసి మన గృహములకు అధిపతిగా, మన బిడ్డలకు మనకు కాపరిగా ఉండి సంరక్షించి సహాయము చేసి అక్కున చేర్చుకునే ఆదరణకర్త అయి ఉన్నాడు. ఆయన మనతో నిరంతరము తోడుగా ఉండి ఏ దిగులు భయము ఉండకుండా హృదయ వేదనలను తీసివేసి ప్రహర్షింపచేసి ఆనందింపచేయువాడు, ఉత్సాహధ్వనితో నింపువాడు. ఆరాధనీయుడైన ఆయనను సంతోషగానములతో కీర్తించి స్తుతించెదము. ఆయన పైన మనము మోపుచున్న భారములను ప్రభువా, నీవే నా ఆశ్రయము, నా కొండ, నా శైలము అని అప్పగిద్దాం. హృదయంలో ఆయననే నింపుకుందాం. ఆయనకే అన్ని విషయములు సమర్పించుకుందాము. ఆనందగానములతో కీర్తించుదాము. ప్రార్థన. బహుకీర్తనీయుడైన మా క్రీస్తునాథ, 5 నెలలు దాటింపచేయుచున్న నీ కృపలకై కృతజ్ఞతా స్తోత్రములు అర్పించుకుంటున్నాము. ఇంకా నీ బిడ్డలు ఏవైతే భారములు కలిగి ఉన్నారో వాటన్నిటినీ నీ ప్రార్థనలో ఏకీభవించుట ద్వారా నీపైనే వేయగల నమ్మకము, విశ్వాసము కలిగించుము. ఆయనే నా ఆశ్రయము అని నిన్ను ఆశ్రయించు వారి హృదయములను ప్రహర్షింపచేయుము. రేపటి నుండి జూన్ నెలలో అడుగుపెట్టుచుండగా సురక్షితంగా నడిపించి అన్నింటా విజయం దయచేయుము.
ఆరవ నెలలో గొప్ప తలాంతులతో సాక్షులుగా నిలువబెట్టుము. ఈ పరిచర్య నూరంతలుగా ఫలింపచేసి గొప్ప వాగ్దానములతో హృదయములకు సాంత్వన చేకూర్చుకుని సమస్యలలో జవాబు పొందే స్థితిలో మమ్ములను నిలుపుము. నీ కీర్తనలతో నిన్ను సంపూర్ణముగా సంతోషగానములతో స్తుతించగల భాగ్యములను దయచేయమని వేడుకుంటున్నాము తండ్రి. నేటి దినము నీవు ఇచ్చిన వాక్యముతో ప్రతి నీ బిడ్డను ఆశీర్వదింపచేయుము. నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖంలో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. ఏ అంశం మరిచితిమో, విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ నీ ప్రియమైన కుమారులు, కుమార్తెలు ప్రార్థన సహకారం కోరుచున్న ప్రతి నీ విన్నపమును నీ సన్నిధికి చేరి ఉన్నది కనుక నూరంతలుగా వారి అంశములన్నీ ఫలింపచేయమని వేడుకుంటూ ఆరాధనీయుడైన యేసుక్రీస్తు కృప మనందరిపై కుమ్మరించి రానున్న కాలమంతయు నూరంతల మేళ్లతో సజీవులుగా గొప్ప స్థితిలో నిలవగల ధన్యతలను త్రియేక దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.